భువన అంటుంది చరణ్తోని, నేను ఎస్టేట్కి వెళ్తున్నాను, అక్కడ చాలా బాగుంటుంది ఎన్విరాన్మెంట్, నువ్వు కూడా ప్రాక్టీస్ చేసుకోవాలనుకుంటున్నావు కదా, నాకు ఎటు కొంచెం మా గెస్ట్ హౌస్లో ఎస్టేట్ గెస్ట్ హౌస్లో పనుంది, నువ్వు అక్కడ ప్రాక్టీస్ చేసుకో, ఎన్విరాన్మెంట్ బాగుంటుంది, ఇద్దరి పని అవుతుంది కదా అని చెప్పి భువన అంటూ ఉంటే, నేనెందుకులే అక్కడికి అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఏం కాదులేరా వెళ్ళు, సరదాగా ఉంటుంది, భువన మళ్ళీ బాధపడుతుంది, వెళ్ళొచ్చు కదా అని చెప్పి సుమలత అటు శాన్వి అక్షిత చెప్తూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న చరణ్ బామ్మ ఇలా అంటుంది, పోనీ నేను కూడా నీతో పాటు వస్తాలేరా, కొంచెం నీకు కూడా టైం పాస్ అవుతుంది నేను వెళ్తే, నేను వస్తాను అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అప్పుడు శాన్వి, ఇంట్లో ఈ మూల నుంచి ఆ మూలకు నడవడానికి కాలు నొప్పి అది ఇదని చెప్పి బాధపడుతూ ఉంటావు, నువ్వు అక్కడికి వెళ్తావా, ఏం అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటే శాన్వి అప్పుడు బామ్మ అంటుంది, నేనేమైనా నడుచుకుంటూ వెళ్తున్నానా కార్లోనేగా అని చెప్పి అనగానే అప్పుడు సుమలత, మీరు వద్దులేండి అత్తయ్య గారు, భువన చరణ్ మీరు బయలుదేరండి అని చెప్పి వాళ్ళని పంపించేస్తుంది. ఇక పల్లవి కిచెన్లోకి రాగానే ఇక బామ్మ వచ్చి, పల్లవి ఏంటి నువ్వు అలా వదిలేసావు వాడిని, నీ మనసులో మాట చెప్పమంటే చెప్పవు, ఇప్పుడు నాకేంటో కుడికన్ను అదురుతుంది, చూసావుగా కుడికన్ను కూడా చూడు ఎలా అదురుతుందో, అది అపశకునం అమ్మ, ఏదో సంథింగ్ బ్యాడ్ జరగబోతుంది, ఆ భువనం చూస్తే నాకేదో తేడా కొడుతుంది, అసలు ఏంటో వాళ్ళ గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళడం ఏంటి మన చరణ్ని, నాకు ఏదో తేడా కొడుతుంది, నువ్వు వాడిని కాపాడాలమ్మా, ఏదో జరగబోతుంది అనగానే, అయ్యో బామ్మగారు మీరు అలా ఎందుకు ఆలోచిస్తున్నారు, అలా ఏం ఉండదులేండి అని చెప్పి పల్లవి అంటుంది. మరోపక్క భువన అలాగే చరణ్ ఇద్దరు గెస్ట్ హౌస్కి రీచ్ అవుతారనమాట. ఎలా ఉంది మా గెస్ట్ హౌస్ అనగానే, హా బాగానే ఉందిలే అని చెప్పి చరణ్ అంటాడు. పద లోపలికి వెళ్దాము అని చెప్పి లోపలికి తీసుకెళ్తుంది. ఇక చరణ్ ఏమో చుట్టూ అంతా చూస్తూ ఉంటాడు. ఏంటి నువ్వు నన్నే చూస్తున్నావు అని చెప్పి చరణ్ అడుగుతాడు భువనని. అంతేగా అది చుట్టానికేగా ఇక్కడికి దాకా వచ్చింది, అదేగా నా పని అని చెప్పి అంటూ ఉంటుంది భువన. పిచ్చా ఏంటి, ఏదో పని ఉందన్నావుగా చూసుకో అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అవునవును ఏం లేదులే పని అంటే ఊరికే గెస్ట్ హౌస్ని అలా చూద్దామని, నువ్వు ప్రాక్టీస్ చేసుకుందాం అనుకున్నావు కదా, నీ మ్యూజిక్ ప్రాక్టీస్ నువ్వు కంటిన్యూ చేసుకో, ఇక్కడ చాలా బాగుంటుంది అనగానే, నువ్వు చెప్పినంత ఓ సూపర్గా ఏం లేదులే, సరే పద ఎటు వచ్చాంగా కాసేపు ప్రాక్టీస్ చేసుకుంటాను అని చెప్పి మ్యూజిక్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాడు. ఇక చిరాకు పడతాడనమాట చరణ్, అసలు అనవసరంగా ఇక్కడికి తీసుకొచ్చావు అన్నట్టుగా భువన పైన. మరోపక్క ఇటు ఇంటి దగ్గర సుమలత, శాన్వి, అక్షిత వాళ్ళేమో కంగారు పడుతూ ఉంటారు. ఏంటి ఈ పాటికి భువన చరణ్ ఇద్దరు గెస్ట్ హౌస్కి వెళ్ళాలి కదా, అటు చూస్తే భువన ఇంకా కాల్ చేయలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటే సుమలత శాన్వి కూడా అంటుంది, ఏంటి మమ్మీ ఇంకా భువన నుంచి ఫోన్ రాలేదు, ఈ పాటికి వెళ్ళుండాలి కదా అనగానే, అవును నేను కూడా భువన ఫోన్ గురించి ఎదురు చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత కూడా. ఇక అదే టైంకి ఇక భువన పక్కకు వచ్చి ఫోన్ చేస్తుందనమాట. చరణ్కి తెలియకుండా సుమలతకు కాల్ చేస్తుంది. భువనని ఫోన్ చేస్తుంది అని చెప్పి సుమలత అక్కడున్న శాన్వి అక్షితకి చెప్తుందనమాట. ఇక అటువైపుగా అప్పుడే పల్లవి వెళ్తూ పల్లవి అక్కడి నుంచో దూరంగా వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక ఇటు భువన చెప్తుంది, ఆంటీ మేము గెస్ట్ హౌస్కి అయితే వచ్చేసాం ఆంటీ అనగానే, అమ్మయ్య వచ్చేసారుగా, ఇక నేను చెప్పిన ప్లాన్ నీకు గుర్తుందిగా, ప్లాన్ ప్రకారం అల్లుకుపో అని చెప్పి సుమలత అంటుంది. మీరు చెప్పారుగా ప్లాన్ ఆల్రెడీ, నేను అల్లుకుపోతాలే, కానీ అసలు చరణ్కి ఏమాత్రం ఈ గెస్ట్ హౌస్కి రావడం ఇంట్రెస్టే లేదంటీ, ఎందుకు తీసుకొచ్చావు, ఏం బాగుంది ఇక్కడ, నా టైం అంతా వేస్ట్ అని చెప్పి చిరాకు పడుతున్నాడు ఆంటీ నా మీద అని చెప్పి అంటూ ఉంటే భువన అప్పుడు శాన్వి అంటుంది, ఏముందిలే వాడి చిరాకు కాసేపు పక్కన పెట్టు, ఏముంది కాసేపు అలా టైం స్పెండ్ చేయి, ఈ లోపల పోలీసులు రానే వస్తారు, మీ ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా అక్కడ పట్టుకుని ఇక అరెస్ట్ చేసినట్టుగా చేస్తారు, ఇక ఏముంది ఈ లోపల మమ్మీ చెప్పేస్తుంది మీ ఇద్దరికి పెళ్లి చేయబోతున్నామని, ఆ రకంగా మీ ఇద్దరు లాక్ అయిపోతారు, మీ ఇద్దరికి పెళ్లి జరగడం ఇక ఎవ్వరూ ఆపలేరు అని చెప్పి శాన్వి అలా చెప్తూ ఉంటే ఇక ఇదంతా వింటూనే ఉంటుందన్నమాట పల్లవి. ఇక సుమలత అంటుంది, నీకు ప్లాన్ అయితే గుర్తుంది కదా, నేను పోలీసులకి ఫోన్ చేసి వాళ్ళని అక్కడికి టైంకి వచ్చేలాగా నేను చూస్తాను, మీ ఇద్దరికి పెళ్ళి జరుగుతుంది, నేను మాట ఇచ్చాను కదా, నా కొడుక్కి నీకు పెళ్ళి ఫిక్స్ అవుతుంది అని చెప్పి ఆల్రెడీ మనం అనుకున్న ప్లానేగా అని చెప్పి సుమలత అంటుంది. సరే ఆంటీ అయితే మీరు పోలీసులు అయితే పంపించండి అని చెప్పి అంటుంది భువన. ఇక వీళ్ళ ప్లాన్ విన్న పల్లవి పక్కకొచ్చి ఇలా అనుకుంటుంది, అసలు ఆవిడ తల్లేనా, అసలు కొడుక్కి ఆ భువనకి పెళ్లి చేయడానికి ఈ రకంగా ఇలాంటి ప్లానా, ఆల్రెడీ చెప్పాడు కదా చరణ్ తన గోల్ ఏంటనేది, అదంతా ఏం పట్టించుకోకుండా ఈవిడ భువనతో పెళ్లి జరిపించాలి, చరణ్ని లాక్ చేయాలి అని చెప్పి ఈ రకంగా ప్లాన్ చేయడం అసలు ఏమీ బాగలేదు. ఈ ప్లాన్ కనుక అసలు చరణ్కి తెలిస్తే వాళ్ళ అమ్మగారి గురించి ఏమనుకుంటారు అని కూడా ఏమాత్రం ఆలోచించకుండా సుమలత గారు అలాగే ఈ అక్షిత శాన్వి ఇలా ప్లాన్ చేశారేంటి, ఎలాగైనా నేను చరణ్ని కాపాడాలి ఇందులో ఇరుక్కోకుండా, నిన్న ప్రేమ విషయం చరణ్కి చెప్పకపోయినా పర్వాలేదు, నేను నాతో చరణ్కి పెళ్ళి కాకపోయినా పర్వాలేదు, కానీ చరణ్ మాత్రం తన గోల్లో అస్సలు వెనక్కి తగ్గకూడదు, లేదు తను భువనతో లాక్ అయిపోకూడదు అని చెప్పి ఎలాగైనా గెస్ట్ హౌస్కి వెళ్ళి కాపాడతాను అని చెప్పి బయలుదేరుతుందనమాట స్కూటీ వేసుకొని ఆ గెస్ట్ హౌస్కి పల్లవి. ఇక ఇటుపక్క గెస్ట్ హౌస్లో ఏమో చరణ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మ్యూజిక్ జ్యూస్ తీసుకొచ్చి ఇస్తుందనమాట భువన. నేను నిన్ను అడగలేదే జ్యూస్ అని చెప్పి చరణ్ అడుగుతాడు. నువ్వేమీ అడగలేదే, కొంచెం నా మీద ఇందాక కోపడ్డావు కదా, కూల్ అవుతావని జ్యూస్ ఇచ్చాను అంతే, ఏం లేదు తాగు అనగానే, హా నాకు జ్యూస్ ఏం ఇంట్రెస్ట్ లేదు వద్దు అని చెప్పి చరణ్ అంటాడు. నువ్వు తాగలేదనుకో నేను నువ్వు నా మీద ఇంకా కోపంగా ఉన్నావు అని ఫీల్ అవుతాను, ప్లీజ్ తాగు చరణ్ అని చెప్పి ఇస్తుందనమాట భువన. సరేలే ఇటివ్వు అని చెప్పి జ్యూస్ తాగుతూ ఉంటుంది, తాగుతూ ఉంటాడు. ఇక అలాగా ఇద్దరు తాగిన తర్వాత అలా కూర్చుంటారనమాట. ఇక చరణ్ అలా మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. ఇక భువనేమో అక్కడే కూర్చొని చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ పోలీసులు ఇంకా రాలేదు, ఆంటీ పార్టీకి చెప్పాలి కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క అటు సుమలత వెంటనే పోలీసులకు కూడా కాల్ చేస్తుందనమాట. ఇదంతా కూడా ఆల్రెడీ పల్లవి చూసేస్తుంది, చెప్పడం మర్చిపోయాను. అయితే పోలీసులకి ఫోను చేయమంటుందన్నమాట శాన్విని. ఇక శాన్వి ఫోన్ చేసి పోలీసులకి ఇలా ఇలా గెస్ట్ హౌస్లో ఇలా ఇద్దరు ఉన్నారు అన్నట్టుగా ఫేక్ ఇన్ఫర్మ్ అంటే ఇన్ఫర్మేషన్ పంపిస్తుందన్నమాట. ఇక పోలీసులు బయలుదేరతారు. ఇక ఇటు పక్క పల్లవి పోలీసులు వచ్చే లోపు నేను గెస్ట్ హౌస్కి వెళ్ళి చరణ్ని కాపాడేయాలి అని చెప్పి బయలుదేరుతూ ఉంటుంది. ఇక పల్లవి వచ్చేస్తుందనమాట గెస్ట్ హౌస్కి. ఇక పోలీస్ వ్యాన్ కూడా రావడం గమనిస్తుంది. అమ్మ పోలీసులు వస్తున్నారు, వచ్చే లోపల చరణ్ని కాపాడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఇక ఇటు పక్క లోపలేమో చరణ్ అంటాడు, వచ్చి చాలాసేపు అయింది, లేట్ అవుతుంది, బయలుదేరదాము అని చెప్పి భువనతో అంటూ ఉంటే, బయలుదేరదాం అంటావా, సరేలే ఒక్క వన్ మినిట్ నేను వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొస్తాను అని చెప్పి ఫేస్ వాష్ కోసం అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇంకా పోలీసులు రాలేదేంటి, ఆంటీ పంపిస్తా అన్నారు కదా, చరణ్ చూస్తే వెళ్దామంటున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. లోపల కిటికీలో వైపు చూడగానే ఇక పల్లవి నీడ దూరంగా గమనిస్తుందనమాట భువన. అమ్మో దయ్యం అని చెప్పి అలా షాక్లో కళ్ళు తిరిగి అక్కడే పడిపోతుందనమాట భువన. ఇక ఇటు పక్క పోలీసులు రానే వస్తారనమాట. ఇక వాళ్ళు వ్యాన్ దిగగానే ఇటు మీడియా వాళ్ళు కూడా వస్తారు. ఇదేంటి మీరు, మీకెవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అనగానే ఆ పోలీసుల గ్రూప్లోనే ఒక అతను కానిస్టేబుల్ చెప్తాడు, అంటే పెద్దవాళ్ళతో వ్యవహారం కదండి, పోలీసులతో అంటే మనతో పాటు మీడియా వాళ్ళు కూడా ఉంటే ఫొటోస్ ప్రూఫ్ ఉంటుంది కదా, అందుకే నేను పిలిచాను అని చెప్పి అనగానే సరే పదండి లోపలికి వెళ్దాం, ఏం జరుగుతుందో చూద్దాము అని చెప్పి ఇటు మీడియా వాళ్ళు పోలీసులు లోపలికి వస్తూ ఉంటారు. ఇక పల్లవి గబగబా చరణ్ దగ్గరికి వచ్చి, చరణ్ రా, ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు నువ్వు అనగానే, ఏ నువ్వేంటి ఇక్కడ, ఎందుకు వచ్చావు ఇక్కడికి, ఏంటి కంగారు అని చెప్పి అడుగుతాడు చరణ్. అదంతా తర్వాత చెప్తాను, రా నువ్వు ముందు అని చెప్పి చరణ్ ఇలాగ చేపట్టుకొని లాగుతుంది. ఆ ఫోర్స్కి పల్లవి వెళ్ళి ఇక సోఫాలో పడితే చరణ్ కూడా పల్లవి మీద పడతాడు. ఇక బుగ్గ మీద అలా ముద్దు పెట్టేస్తాడనమాట చరణ్. ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక ఈ లోపల పోలీసులు మీడియా వాళ్ళు లోపలికి వచ్చేస్తారనమాట. ఇక వాళ్ళిద్దరిని ఆ సీన్లో చూస్తూ ఉంటారు. ఇక మీడియా వాళ్ళేమో క్లిక్స్ తీస్తూ ఉంటారు ఫొటోస్. ఏ ఏంటి మమ్మల్ని ఎందుకైనా ఫొటోస్ తీస్తున్నారు అని చెప్పి పల్లవి చరణ్ అడుగుతూ ఉంటే ఇక వచ్చిన ఎస్ఐ ఇటు కానిస్టేబుల్ అందరు చూస్తూ ఉంటారు కదా. ఇక ఎస్ఐ అంటారు, ఏంటి మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు ఈ టైంలో, ఇలాంటి ఇలాంటి జరుగుతాయనే మేము ఇలాగా వచ్చాము రైడ్కి అని చెప్పి అనగానే, అయ్యో మేము ఆ ఉద్దేశంతో ఇక్కడికేం రాలేదు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. అయినా మీరేమైనా లవర్స్ ఇక్కడ ఉన్నారు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే, మేము ఈ లవర్స్ కాదండి చిచిచి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. మరి పోనీ భార్యాభర్తలా అని చెప్పి అనగానే, ఏ ఇదేంటి ఇది నా భార్య, ఏ కాదు అని చెప్పి అంటాడు చరణ్. అటు లవర్స్ కాదు భార్యాభర్తలు కాదు, మరి ఇక్కడ ఎందుకున్నారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాను, పోలీస్ స్టేషన్కి పదండి అని చెప్పి అలాగా ఆ ఎస్ఐ చెప్తూ ఉంటే, అయ్యో కాదండి నేను వి త్రీ కాలేజ్ సుమలత గారి కొడుకునండి, కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పి చరణ్ చెప్పడంతో, అవునా సరే ఒక నిమిషం ఆగండి అని చెప్పి ఇక ఆ పోలీసు అంటే ఎస్ఐ పక్కకు వచ్చి సుమలతకి కాల్ చేస్తూ ఉంటాడు. పోలీసులు వాళ్ళే ఫోన్ చేస్తున్నారు అని చెప్పి సుమలత ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మీరు సుమలత గారా అండి అని చెప్పి అనగానే అవును అనగానే, ఇటు సో అండ్ సో గెస్ట్ హౌస్లో మీ అబ్బాయి ఒక అమ్మాయితో కనిపించాడండి అనగానే ఇంకా లౌడ్ స్పీకర్ పెట్టి కావాలని సుమ ఇక అంటే అటు బోనతో దొరికిపోయాడు కదా అనుకొని ఇక ఇంట్లో అందరికీ తెలియాలి ఆ విషయం అని చెప్పి గట్టి గట్టిగా లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడుతూ ఉంటుంది పోలీస్తోని సుమలత. ఈ లోపల అక్కడికి చంటి ఇటు సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు బామ్మ అందరూ వచ్చేసి వాళ్ళు కూడా వింటూ ఉంటారు పక్కనే. అటు శాన్వి అక్షిత కూడా ఆల్రెడీ ఉంటారు కదా. ఇక ఏంటండి మా అబ్బాయి అమ్మాయితో దొరకడం ఏంటి అనగానే, అవునండి ఇక్కడ మీ అబ్బాయి అయితే ఇలాగా ఒక అమ్మాయితో కనిపించాడు, లవరా అని చెప్పి భార్య భర్తలా అని అడుగుతూ ఉన్నాము, కాదు కాదు అంటున్నారు. మీరు ఒకసారి వస్తే కన్ఫర్మ్ చేస్తాము, మీ అబ్బాయి కాకపోతే అరెస్ట్ చేస్తాము, అంటే పెద్దింటి వ్యవహారం కదా, ఇక్కడే తేల్చుకుంటే బెటర్ అని నేను ఇలా ఫోన్ చేశాను అని చెప్పి ఎస్ఐ అన్నంతోని మేము ఇప్పుడు బయలుదేరి వస్తున్నాము అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది సుమలత. నేను కూడా వస్తాను అని చెప్పి ఇటు బామ్మ అందరూ కూడా బయలుదేరతారనమాట. అసలు అన్నయ్య ఏంటి అమ్మాయితో ఉండడం అక్కడ అని చెప్పి అంటూ ఉంటాడు చంటి కూడా. ఇదంతా తర్వాత మాట్లాడుకుందాం, ముందు పద అని చెప్పి శాన్వి ఇటు అందరూ ఇక కారులో బయలుదేరతారు అక్కడ గెస్ట్ హౌస్ దగ్గర. ఇక ఇటు పక్క పల్లవిని చరణ్ని ఒక రూమ్లో ఉంచుతారనమాట. అక్కడ కానిస్టేబుల్ వాళ్ళు ఏంటి అసలు నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇదంతా నీ వల్లే అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఏంటి నా వల్ల, నేనేమి ఇక్కడికి కావాలని రాలేదు, నిన్ను కాపాడదామని వచ్చాను అని చెప్పి అంటుంది పల్లవి. అసలు నువ్వు నన్ను కాపాడడం ఏంటి, నీకు అసలు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి చరణ్ అడిగితే ఇక్కడ ఇప్పుడు పల్లవి మనసులో అనుకుంటుంది, వాళ్ళ అమ్మగారు ఇదంతా ప్లాన్ చేశారని చెప్దామంటే చెప్పలేకపోతున్నాను వాళ్ళ అమ్మగారి గురించి అని చెప్పి ఇక మాట మార్చి, అదే విక్రమ్ గురించి నీకు తెలుసు కదా, విక్రమ్ వాళ్ళు నిన్ను అటాక్ చేయబోతున్నారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, నేను కాపాడదామని వచ్చాను అని చెప్పి పల్లవి చెప్తుంది. ఆయన నువ్వు ఇక్కడికి వచ్చావు ఏంటో అర్థం కాలేదు, అటు చూస్తేనేమో భువన ఇప్పుడే వన్ మినిట్ అంది, ఇంతకీ కనిపించట్లేదు ఎక్కడుందో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, నేను ఇందాక లోపలికి వచ్చేటప్పుడు భువన కింద పడిపోయి ఉంది, కళ్ళు తిరిగి ఇక భయపడినట్టుంది, కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది అనగానే అవునా నేను ఇప్పుడే వెళ్తాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే వెళ్ళు వెళ్ళు తన్ని కూడా తీసుకురా, ముగ్గురం కలిసి ఇంకా లాక్ అయిపోతాము అని చెప్పి పల్లవి అనడంతో చరణ్ ఆ తర్వాత చరణ్ ఇన్స్పెక్టర్ దగ్గరికి వస్తారు. ఏంటి సార్ ఎందుకు వెయిట్ చేస్తున్నారు, నాకేం అర్థం కావట్లేదు అనగానే మీ పేరెంట్స్ వస్తున్నారు కాసేపు ఆగు అని చెప్పి అనగానే ఇలా ప్లస్ సుమలత వాళ్ళు రానే వస్తారనమాట. పల్లవి ఏమో అక్కడ రూమ్లోనే ఉంటుంది. ఇక ఇటు సుమలత శాన్వి అందరూ అందరూ వచ్చేస్తారనమాట. ఏంటి సార్ ఏమైంది అనగానే మీ అబ్బాయి ఇక్కడ ఒక అమ్మాయితో దొరికాడండి, మరి ఏంటి మమ్మల్ని అరెస్ట్ చేయమంటారా అని చెప్పి అనగానే ఇక అప్పుడు శాన్వి అటాక్షిత అయ్యో లేదండి, ఆ అమ్మాయికి మా బావగారికి ఇద్దరికి ఆల్రెడీ పెళ్లి చేద్దామని మా ఆంటీ ఎప్పుడో ఫిక్స్ చేశారు అని చెప్పి అనగానే ఏ ఏంటి ఏం మాట్లాడుతున్నావు అక్షిత నువ్వు అని చెప్పి అంటాడు చరణ్. మీరు ఆగండి బావగారు అని చెప్పి అనగానే ముందు నేను చెప్పేది వినండి, అసలు అమ్మాయి ఉన్నది ఎవరో మీకు తెలియద్దా అని చెప్పి అంటాడు చరణ్. ఆ అవన్నీ మనకు తెలుసులేరా అని చెప్పి అంటుంది. అప్పుడు బామ్మ అసలు వాడు ఏదో చెప్పబోతున్నాడు కదా చెప్పనీరేంటి అనగానే అదే కదా చెప్పనీయట్లేదు నన్ను లోపల ఉన్నది అని చెప్పి చరణ్ చెప్పబోతూ ఉంటే అప్పుడు సుమలత నువ్వు ఆపరా నాకు తెలుసులే ఎవరున్నారో కానీ అని చెప్పి ఇక ఎస్ఐతోని సుమలత చెప్తుంది. ఆ అమ్మాయి మాకు కావాల్సిన అమ్మాయి అండి, వాళ్ళ పెద్దవాళ్ళు మేము ఇద్దరికి పెళ్లి చేద్దామని ఆల్రెడీ అనేసుకున్నాము, వాళ్ళకి పెళ్లి సెట్ అయింది కూడా, ఇద్దరికి త్వరలో పెళ్లి కూడా అని చెప్పి సుమలత చెప్తుంది. చరణ్ ఏమో మమ్మీ ఏంటి ఆ పల్లవితో పెళ్ళి అంటుంది అని చెప్పి షాక్లో అలా ఉండిపోతాడు. ఇక ఇటు పక్క బామ్మ అంటుందన్నమాట చంటితోని, కావాలని ఆ భువన ఇక్కడికి తీసుకొచ్చింది, ఇదంతా మీ అమ్మ ప్లానే అనుకుంటా వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలని అని చెప్పి చంటితో అంటూ ఉంటుంది. తర్వాత ఎస్ అంటారు, సరే అయితే ఆ అబ్బాయి అమ్మాయి మీరు పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి మాకు కూడా ఏం ప్రాబ్లం లేదు, ఆ అమ్మాయి రూమ్లో ఉంది కదా బయటికి రమ్మనండి అని చెప్పి అనగానే ఇక పల్లవిని చూడగానే ఇటు అందరూ షాక్ అయిపోతారు. ఇక బామ్మ చంటి అయితే ఫుల్ హ్యాపీ అయిపోతారనమాట.
ఇక ఇదేంటి పల్లవి ఇక్కడ ఉంది అని చెప్పి అక్షిత ఏ నువ్వేంటి ఇక్కడ అనగానే అదే కదా నేను చెప్పేది అని చెప్పి చరణ్ అంటాడు. ఇక ఏంటి ఇదే అయిపోయింది అని చెప్పి షాక్లో ఆ సుమలత అక్షిత శాండ్విచ్ చూస్తూ ఉంటారు. ఇక సుమలత నువ్వేంటి ఇక్కడికి ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది గట్టి గట్టిగా. అప్పుడు ఎస్ఐ ఈఎంఐ గురించేగా మీరు చెప్పింది, ఈఎంఐ మీ కాబోయే కోడలని కూడా చెప్పారు కదా, ఈఎంఐగా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే ఇక కాదు అని చెప్పబోతూ ఉంటుంది సుమలత. కానీ అక్కడే మీడియా వాళ్ళు ఇదంతా రాసుకుంటూ ఉంటారు కదా, ఇక ఏమి చెప్పలేక ఏం మాట్లాడలేక అలా సైలెంట్గా ఉంటుంది. అప్పుడు బామ్మ అవును మా కోడలు మా మనవడితో పెళ్లి ఫిక్స్ చేసింది ఈ అమ్మాయితోనే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సుమలత ఏం మాట్లాడలేకపోతూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు ఆపండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు పక్కనే ఉన్న ప్రసాదరావు నువ్వు కూడా ఇందాక చెప్పింది అదే కదా సుమా, ఇక్కడ ఉన్నది అబ్బాయి అమ్మాయికి పెళ్లి ఫిక్స్ చేశామని అదే కదా ఇక్కడ జరుగుతుంది అన్నట్టుగా ఈ అమ్మాయి కదా అని చెప్పి ప్రసాదరావు కూడా అంటూ ఉంటే మీరు ఆపుతారా అని చెప్పి సుమలత అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఎస్ఐ సరే అయితే ఈ అమ్మాయి మీ అబ్బాయికి త్వరలో పెళ్ళి అంటున్నారు కాబట్టి మేము ఏమీ అరెస్ట్ చేయట్లేదు, మేము ఇక వెళ్తాము అని చెప్పి ఎస్ఐ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పల్లవి ఏమో షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతుంది. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. మరి పల్లవికి చరణ్కి పెళ్ళికి సుమలత ఒప్పుకుంటుందా లేదా, ఏ రకంగా వాళ్ళిద్దరి పెళ్లి జరగబోతుంది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్స్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.